Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. డియర్ ఫ్రెండ్స్, టుడే దేవుని యొక్క వాక్యం ఇలా చెప్తుంది. రోమా 8:28లో దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నదంట. దేనికోసం సమస్తము సమకూడి జరుగుచున్నదంటే మేలు కలుగునటకై. యేసుక్రీస్తు ప్రభు వారిని యొద్దకు నువ్వు గనక రావటానికి ఇష్టపడితే, యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు వచ్చి ప్రార్థించడం నీకు ఇష్టమైతే, యేసుక్రీస్తు ప్రభు వారితో నువ్వు సహవాసం చేయటం నీకు ఇష్టమైతే, యేసుక్రీస్తు ప్రభు వారితో నడవటం నీకు ఇష్టమైతే, ఆయన ప్రేమను పొందుకోవాలని నువ్వు కోరుకుంటే, ఆయన యొక్క దయను అందుకోవాలని నువ్వు అనుకుంటే, ఆయన కటాక్షమును నువ్వు పుచ్చుకోవాలని అనుకుంటే, ఖచ్చితంగా దేవుని మహాకృప ఏంటంటే నీ మీద ఆయన కృప కుమ్మరించబోతున్నాడు, మేలు కలుగజేయబోతున్నాడు. Praise Lord.